ఏందన్నా ఏ నుంచి వచ్చింది, ఏంది హడావిడి ఇదంతా Gandhi bhavan?
మా సిరిసిల్ల నియోజకవర్గం ముస్తాబాద్, మాది యూత్ congress మండల అధ్యక్షుడిని. మేము ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే మా మహేందర్ రెడ్డి గారు, కేకే మహేందర్ రెడ్డి గారికి ఒక బాధ్యత, ఒక పదవి, ఒక ప్రోటోకాల్ ప్రకారం ఓ ఎమ్మెల్సీ లేకపోతే ప్రోటోకాల్ ప్రకారం ఒక పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే కోరుకోవడంలో తప్పులేదు మా నాయకుని. కానీ ఏంటంటే మా నాయకుడు కష్టపడ్డాడు. 2009లో ఇండిపెండెంట్గా అరటిపండు గుర్తుతోటి పోటీ చేసిండు. అప్పుడు 171 ఓటుతోటి ktr గారి మీద 171 171 ఓటుతోటి ఓడిపోవడం జరిగింది. 2013లో జాయిన్ అయినాక, congress పార్టీలో జాయిన్ అయినాక congress పార్టీకి పూర్వ వైభవం తీసుకొచ్చిందే మా నాయకుడు కేకే మహేందర్ రెడ్డి గారు. ఒక ఇత్తుని కుప్ప చేస్తే ఒక మన పెద్ద కుప్పలు అవుతుంది, వడ్ల కుప్ప అవుతుంది. అట్లాంటిది congress పార్టీకి కార్యకర్తలు లేనప్పుడు ప్రతి ఊరుకు తిరిగి, ప్రతి పల్లెకు తిరిగి congress పార్టీ కార్యకర్తను తయారు చేస్తే ఇప్పుడు congress పార్టీ సిరిసిల్లలో ఉన్నదంటే దానికి పూర్తి వ్యవహరించిన వ్యక్తి కేకే మహేందర్ రెడ్డి గారు. అతనికి మేము ఖచ్చితంగా ఎమ్మెల్సీ లేకపోతే ఒక ప్రోటోకాల్ ప్రకారం పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. సిరిసిల్ల నియోజకవర్గం, సిరిసిల్ల జిల్లా రానికి కారణం కూడా మా నాయకుడు సిరిసిల్ల జిల్లా రావడానికి ముఖ్య పాత్ర వహించింది కేకే మహేందర్ రెడ్డి గారు. తెలంగాణ ఉద్యమకారుడు కేకే మహేందర్ రెడ్డి గారు. మేము ఏమంటున్నామంటే తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ రావడానికి కారణం కూడా మా మహేందర్ రెడ్డి గారు కష్టపడ్డారు తెలంగాణ కోసం. కానీ ఇప్పుడు మొన్న కేటీఆర్కు 90,000 మెజార్టీ ఉండే, మహేందర్ రెడ్డి గారి తర్వాత పోటీ చేసిన కొండూరు రవీందర్ రావు కూడా 90,000 మెజార్టీ, 80,000 మెజార్టీ ఉంటే ఇప్పుడు 24,000 25,000 మెజార్టీకి తీసుకొచ్చింది మా మహేందర్ రెడ్డి గారు. పార్టీలో ఏంటంటే కొంతమంది మన ఇప్పుడు పార్టీకి వ్యతిరేకంగా పనిచేసుకుంటూ పార్టీలో మహేందర్ రెడ్డి గారికి గుర్తింపు రావద్దని చేసుకుంటూ కొంతమంది చీడపురుగులు ఉన్నారు. సిరిసిల్లాకు ఖచ్చితంగా పూర్వ వైభవం ఇంకా రావాలంటే ktr ఎన్నో అక్రమాలు, దందాలు, ఇసుక మాఫియా, ల్యాండ్ మాఫియా, సాని మాఫియా మా మీద ktr ఇలా వస్తున్నాడంటే రేపు వస్తున్నాడంటే ఇలా మమ్మల్ని అరెస్ట్ చేస్తారు. మబ్బులు 5 గంటలకు లేకపోతే ఒక రోజు ముందే తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో వేసి మళ్ళీ ktr అయిపోయి పోయినాక మళ్ళీ రాత్రి 7-8కి మళ్ళీ నిడిచిపెట్టి కనీసం తిండి పెట్టబోదు, ఛాయ్ తెప్పియపోదు పోలీస్ స్టేషన్.
అధికారంలో మీరే ఉన్నారు కదా, ఇప్పుడు కూడా అట్లాంటి పరిస్థితి ఉందా?
ఇప్పుడు కాదండి, ఇప్పుడు కాదు, 2014-18లో ఇప్పుడు మేము అధికారంలోకి వచ్చినాక కూడా ఏంటంటే ktr, టీఆర్ఎస్ ఉన్నది, బీజేపీ ఉన్నది, వాళ్ళ కార్యకర్తలు కానీ వాళ్ళని ఎవరిని కూడా మేము మా ప్రజాప్రభుత్వంలో ఎవరు కూడా అరెస్ట్ చేయదుడు.
ఇప్పుడే పరిస్థితులు మారినాయి ఇప్పుడు.
వీళ్ళ ప్రజాప్రభుత్వంలో ఎమ్మెల్యే కానీ మంత్రులు కానీ వస్తూ ఉంటే వాళ్ళకు టీఆర్ఎస్ వాళ్ళు కానీ వినతి పత్రం ఇవ్వచ్చు, బీజేపీ వాళ్ళు కానీ వినతి పత్రం ఇవ్వచ్చు. మేము మా ప్రజాప్రభుత్వంలో మాకు చాలా ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నారు, ఇట్లాంటివి జరగద్దని మేము కూడా వివరించడం జరిగింది.
సో ఇప్పుడు ఏం కావాలి మీకు? క్లియర్గా ప్రోటోకాల్ ఇస్తే ktr చెక్ పెడదాం అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఒక కొండని ఢీకొట్టాలంటే, ktr ఒక కొండని ఢీకొట్టాలంటే రాష్ట్రం మొత్తం ktr తిరగనీయకుండా ఉండాలంటే కేకే మహేందర్ రెడ్డి గారికి ఒక పదవి అనేది అప్పచెప్పాలి. ప్రోటోకాల్ ప్రకారం ఒక పదవి ఉంటే ktr ఢీకొట్టచ్చు. ఇక ఇక్కడనో అక్కడనో ktr ఈ గురించి ఆ గురించి మాట్లాడే అవసరం లేదు. పిసిసి గారికైనా రేవంత్ రెడ్డి గారికైనా మేము విన్నవించేది ఏంటంటే మహేందర్ రెడ్డి గారికి ఒక పదవి ఇస్తే ktr చెక్ పెట్టినట్టే. ఖచ్చితంగా ఒక పదవి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సో మహేందర్ రెడ్డి గారే బయటకు వచ్చి అడుగుతున్నారా లేకపోతే?
మహేందర్ రెడ్డి గారు ఎట్లా అడుగుతారండి? మహేందర్ రెడ్డి గారికి ఒక విషయం ఏంటంటే మేము మా మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ ప్రకారం పదవి ఇవ్వాలి. ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో ఒక స్టేజ్ మీద పోతాం, స్టేజ్ మీద పోతుంటే మహేందర్ రెడ్డి గారు వస్తారు, కళ్యాణ లక్ష్మో లేకపోతే ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటే వేరే పార్టీ వాళ్ళు అవతల పార్టీ వాళ్ళు ఏమంటారు, ప్రోటోకాల్ లేదు కదా అని ఇన్సల్ట్ చేస్తారు. ఖచ్చితంగా మేము ఏమంటున్నాం అంటే ప్రజాప్రభుత్వంలో పథకాలు అనేటి సిరిసిల్ల నియోజకవర్గంలో ప్రతి పథకాలు ప్రజలకు అందాలంటే కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ ప్రకారం పదవి అనేది అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నాం.
ఇంకోటి ఈరోజు అసెంబ్లీలో మీ ఎమ్మెల్యే సిరిసిల్ల ఎమ్మెల్యే ktr రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ కలవని లేవలేడు అట్లనే కూర్చోరు. అయినా ఇంకా నేను పాడికి వచ్చిందండి, ఏం చెప్తారు?
ktr ఉన్న అహంకారము వాళ్ళ పార్టీ నాశనం కావడానికి, brs పార్టీ అనేది నాశనం కావడానికే ktr ఉన్న అహంకారం. ఇయ్యలే చూసిరు, ముఖ్యమంత్రి అనే వ్యక్తి కూడా ముఖ్యమంత్రి గారే ప్రతిపక్ష నేత కేసీఆర్ దగ్గరకు పోయి కలవడం జరిగింది. వారి నేతని వాళ్ళ తండ్రి సయాన వాళ్ళ తండ్రిని కలవడానికి, ప్రతిపక్ష నేతను కలవడానికి పోతేనే ktr అనే వ్యక్తి కూడా కనీసం ముఖ్యమంత్రికి గౌరవం ఇవ్వకుండా కూర్చొని ఉన్నాడు. ఆల్రెడీ టీవీలలో కూడా వైరల్ అయింది. ఖచ్చితంగా ఈ ktr ఉన్న అహంకారం అనేది ఇంకా తగ్గలేదని మేము అనుకుంటున్నాం.
సో సిరిసిల్ల ఎట్లాగూ congress ఎమ్మెల్యే గెలవలేరు కాబట్టి నామినేట్ పదవి కావాలనుకుంటున్నారా లేకపోతే మళ్ళీసారైనా congress గెలిచే పరిస్థితి ఉందా?
congress పార్టీని పూర్వవైభవం, congress పార్టీకి ఇంకా మెజార్టీ congress పార్టీ కార్యకర్తలు తయారు కావడానికి, congress పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి మహేందర్ రెడ్డి గారికి ఒక పదవి ఇస్తే ఏంటంటే ఖచ్చితంగా నెక్స్ట్ ఎమ్మెల్యే సీట్ మాత్రం మా మహేందర్ రెడ్డి గారు ఖచ్చితంగా కొడతారని, ktr బుద్ధి చెప్తారు, అహంకారాన్ని తగ్గిస్తారని మేము అనుకుంటున్నాం.
సో ktr మీద వ్యతిరేకత వచ్చిందంట అక్కడ.
ఖచ్చితంగా వచ్చిందండి. రాకపోతే 90,000 ఉన్న మెజార్టీ 25,000కి ఎట్లా వస్తుంది చెప్పండి?
ఎంతమంది వచ్చారు ఇవాళ మొత్తం సిరిసిల్ల నుంచి?
సిరిసిల్ల నియోజకవర్గం మొత్తం ఇక్కడనే ఉంది.
అంతేనా?
ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం నుండి congress పార్టీ కార్యకర్తలం, నాయకులం, గ్రామశాఖ అధ్యక్షులు, మండల అధ్యక్షులు అందరం కలిసి ఇవాళ సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ నుండి congress పార్టీని దాదాపుగా 15 సంవత్సరాల నుండి ఆ ప్రాంతంలో ఇలా ktr ఆ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నాడు ఎమ్మెల్యేగా. ఇలా గత 10 సంవత్సరాలు ktr ఆ ప్రాంతంలో అరాచకాలు, అవినీతిని, నిర్బంధాలను ఎదుర్కొంటూ కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా ఆ ప్రాంతంలో congress పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటూ congress పార్టీ బలోపేతం కోసం మేము కృషి చేస్తూ ఉన్నాం. ఇలా congress పార్టీ మొన్న జరిగిన 2023 ఎన్నికల్లో కూడా మేము బలంగా ktr ఎదుర్కొని స్వల్ప ఓట్ల తేడాతో దాదాపు 15,000 ఓట్ల తేడాతోటి ktr గెలిచిండు. ఇలా కేకే మహేందర్ రెడ్డి గారు వాళ్ళు అనేక కష్టాలను, నష్టాలను ఓర్చుకొని ఇలా మాలాంటి నాయకత్వాన్ని ఇలా అలా బలపరుస్తూ కేకే మహేందర్ రెడ్డి గారు ముందుకు పోతా ఉన్నారు. ఇలా congress పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇవాళ ktr కాన్స్టిట్యున్సీలో ఈ 15 సంవత్సరాల నుండి ఎంత బలంగా కేకే మహేందర్ రెడ్డి గారు కొట్లాడుతున్నారు, ఆ ప్రాంతంలో పార్టీని కాపాడుకుంటున్నారు అనేది congress పార్టీ నాయకత్వం అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షులు ఆ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టి కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ పదవిని కేకే మహేందర్ రెడ్డి గారికి ఇవ్వాలి. ఇస్తేనే ఆ ప్రాంతంలో ఇంకా మెరుగ్గా congress పార్టీని రాబోయే రోజుల్లో ఆ సిరిసిల్ల సీటునే congress పార్టీ కైవసం చేసుకునే విధంగా కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో మేమంతా పనిచేస్తాం కాబట్టి కేకే మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ పదవి ఇవ్వాలని ఇలా Gandhi భవన్కి వచ్చి రావడం జరిగింది.
కానీ అధికారంలో congress అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది, 2 ఏళ్ళుగా లేదు. ఇప్పుడు ఉన్న ఫలంగా సడన్ గా తెర మీదకి అంశం తీసుకురావడానికి గల కారణం ఏముంది? దాని కార్పొరేషన్ లాంటిది ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా సడన్ గా?
రేవంత్ రెడ్డి గారు పీసీసీ అధ్యక్షులు ఖచ్చితంగా కేకే మహేందర్ రెడ్డి గారికి ఒక ప్రోటోకాల్ పదవి ఇస్తారని నమ్మకం కొద్దీ ఈ 2 సంవత్సరాలు మేము ఓపిక పడినా చూసినాం. ఇలా 2 సంవత్సరాలు గడిచినా రాకపోయేసరికి ఇలా మా కార్యకర్తలు కూడా ఒక ఆందోళన మొదలైంది. ఇలా 2 సంవత్సరాలు కూడా కేకే మహేందర్ రెడ్డికి రాకపోవడం వల్ల ఇలా మేము ఖచ్చితంగా కేకే మహేందర్ రెడ్డికి ఇవ్వాలి, కావాలి, అయితేనే మా ప్రాంతంలో బలంగా కొట్టాడగలుగుతామన్న నమ్మకం కొద్దీ ఇలా పీసీసీ ఇలా పార్టీ దృష్టికి తీసుకురావడం కోసం ఇక్కడ దాకా వచ్చినాం. ఎందుకు ఈ మాట మేము అంటున్నామంటే ఇలా రాష్ట్రంలో పార్టీ కూడా ఇవాళ అన్ని స్థానాలలో ఇలా అజ్జేయడం కంటే ఇలా ktr ఇలా టీఆర్ఎస్ పార్టీని ఇంత బలంగా నేనే ముఖ్యమంత్రి, రేపు ఉదయం నేనే ముఖ్యమంత్రి అవుతా అని ktr అనుకుంటుంది కాబట్టి ఇలా ముఖ్యమంత్రి గారి సీటునే మనం ఓడగొట్టడానికి అక్కడ ఉన్న కార్యకర్తలు అంతా సిద్ధంగా ఉన్నాం. మేమంతా సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఇలా ktr ఓడగొట్టడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాం కాబట్టి congress పార్టీ కూడా ఆ ప్రాంతంలో ఉన్న మహేందర్ రెడ్డి గారికి మీ బలం ఇవ్వాలి. మీరు బలాన్ని చేకూరిస్తే మేమే మీరు అనుకుంటున్న కుంభస్థలాన్ని మేము కొట్టి చూపెడతాం. congress పార్టీకి 1000 రెట్ల బలాన్ని ఆ సిరిసిల్ల ప్రాంతంలో ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
సో ktr ని ఓడగొడితే పని అయిపోతాను అంటారు మీరు, అంతేనా?
ktr ఓడగొట్టడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలా పార్టీ రేవంత్ రెడ్డి గారు ప్రత్యేక దృష్టి పెట్టి కేకే మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ పదవి ఇస్తే, కేకే మహేందర్ రెడ్డికి ఫుల్ రైట్స్ ఇచ్చి ఆ ప్రాంతంలో పార్టీ రైట్స్ ఇచ్చి ముందుకు నడిపితే ఇలా ఖచ్చితంగా ఆ ప్రాంతంలో ktr ఓడగొట్టి తీరుతాం. కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ పదవి ఇవ్వాలి సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సో ఎలాంటి పదవి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మహేందర్ రెడ్డి గారు మనసులో ఇట్లా ఏమైనా ఉందా? ఏదైనా చెప్పినా మీతో పంచుకోండి ఎప్పుడైనా?
ఎమ్మెల్సీ ఇవ్వాలని మా అందరి కోరిక. సరే అది కాదు అనుకుంటే పార్టీ నిర్ణయం తీసుకొని ప్రోటోకాల్ పదవిస్తే మేము అందరం సంతోషిస్తాం.